అమలాపురం టౌన్ పరిధిలో ఈదరపల్లి వంతెన నిర్మాణం పనులు ప్రారంభమైన నేపథ్యంలో ఆ మార్గంలో వాహనాల రాకపోకలకు తాత్కాలికంగా మార్పులు చేశారు. దీంతో ఈదరపల్లి నుండి బండారలంక వైపు వెళ్లే ప్రధాన దారి మూసివేయబడింది. వాహనాలను ఇతర చిన్న మార్గాల వైపు మళ్లించడంతో ఆ మార్గాలు ఇరుకుగా ఉండి వాహనాలు ఎదురెదురుగా వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. దీని ప్రభావంగా ప్రతిరోజు తీవ్రమైన ట్రాఫిక్ సమస్యలు ఎదురవుతున్నాయి. ప్రయాణికులు తీవ్ర అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిలో ప్రజలు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించవచ్చు. ముందుగానే ప్రయాణ ప్రణాళిక వేయండి. అధికారులు సూచించిన ప్రత్యామ్నాయ మార్గాలు వాడండి. అత్యవసర ప్రయాణాలకే ప్రాధాన్యత ఇవ్వండి. ట్రాఫిక్ పోలీస్ సూచనలను తప్పనిసరిగా పాటించండి. ఇతర వాహనదారులకు సహకరించే విధంగా వ్యవహరించండి. ప్రజల సహకారం ఉంటే మాత్రమే ఈ పరిస్థితిని సాఫీగా ఎదుర్కొనడం సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహనంతో జాగ్రత్తగా వ్యవహరిద్దాం. సురక్షితంగా ఉండండి. మీ ప్రయాణాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని ఫాలో చేసేయండి.